ఈ ఆషాఢంలో మాన్సూన్ లో ఈగలు అక్కడ ఇక్కడ వాలి చాలా ఇరిటేషన్ తెప్పిస్తాయి కదా. మీకు ఈ ఈగల గురించి ఒక డిస్గస్టింగ్ థింగ్ చెప్పాలి. హౌస్ ఫ్లైస్ కి టీత్ ఉండవు కదా, సో అందుకనే మోస్ట్లీ లిక్విడ్ ఫుడ్ తినడానికే ట్రై చేస్తాయి. అందుకనే కుళ్ళిన వాటి మీద, డ్రైనేజెస్ మీద ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవి సాలిడ్ ఫుడ్ తినాలి అంటే వాటి మీద వాలి వాటి ఉమ్ముని, ఉమ్మిని అంటే సలైవాని ఆ సాలిడ్ ఫుడ్ మీద పెట్టి అది లిక్విడిఫై చేసి అవి సక్ చేయడానికి ట్రై చేస్తాయి అనమాట. వింటుంటేనే చాలా డిస్కస్టింగ్ గా ఉంది కదా. అందుకనే ఈగల్ని అస్సలు ఇంట్లోకి రానివ్వకూడదు, ఫుడ్ మీద అస్సలు వాలనివ్వకూడదు. సో ఈ హౌస్ ఫ్లైస్ ని అవాయిడ్ చేయడానికి అందరిలా కాంప్లికేటెడ్ ట్రిక్స్, ట్రాప్స్ అని, యాపిల్ సైడర్ వెనిగర్ అని ఇంట్లో లేని వస్తువులు కాదు, ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈ హౌస్ ఫ్లైస్ ని ఎలా అవాయిడ్ చేయొచ్చో మీకు టూ ఈజీ టిప్స్ అయితే చెప్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే క్యాంఫర్, కర్పూరం. ఈ కర్పూరాన్ని ఒక బౌల్ ఆఫ్ వాటర్ లో వేసి ఇంటి కార్నర్స్ లో పెట్టేయండి. ఈ క్యాంఫర్ సెంట్ హౌస్ ఫ్లైస్ కి అస్సలు నచ్చదన్నమాట. సో ఇవి ఇంట్లోకి అస్సలు రావు. సెకండ్ టిప్, పాలిథిన్ బ్యాగ్ లో వాటర్ ఫిల్ చేసి లైట్స్ కింద హ్యాంగ్ చేసేయండి. ఇదెలా హౌస్ ఫ్లైస్ ని అవాయిడ్ చేస్తుంది అనుకుంటున్నారా? ఆ లైట్ రిఫ్లెక్షన్ వల్ల హౌస్ ఫ్లైస్ అయితే డిస్ట్రాక్ట్ అయిపోతాయి. ఇవి మోస్ట్లీ మన ఇంట్లో ఎక్కువ మంది చుట్టాలున్నా, పార్టీస్ అవుతున్నా, పూజలు అవుతున్నా ఈ టిప్ బాగా పనికొస్తుంది. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే బండ్ల దగ్గర, హోటల్స్ లో ఇలా పాలిథిన్ బ్యాగ్స్ హ్యాంగ్ చేస్తూ ఉంటారు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.